Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక మొదటగా ఈ బ్యాంకులకు ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో నిధులు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా ఆన్లైన్లో పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఆన్లైన్లో మీ యొక్క స్టేటస్ అనేది కూడా సక్సెస్ అయితేనే పేమెంట్ అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఒకవేళ స్టేటస్ అనేది కూడా ఏమైనా అప్డేట్ అవ్వనట్లయితే ఖచ్చితంగా రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే తెలిపారు. ఇప్పటికే చాలాసార్లు రైతులకు చెప్తున్నప్పటికీ నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. కాబట్టి ఆ రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని, ఎవరైతే రైతులు సకాలంలో ఇలా పనులు అనేది కూడా పూర్తి చేసి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రేపటి నుండి రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ ఇరవై విడతగా రెండు వేల రూపాయలైతే రైతుల బ్యాంకు ఖాతాలకు జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ ఖచ్చితంగా ప్రతి రైతు చేసుకోవాలని అయితే ఇప్పటికే అనేక సార్లు కేంద్ర ప్రభుత్వం తెలుపుతూ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఎందుకంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏమైనా ఆధార్ కార్డుతో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా లేదా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చే చేయించుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ముఖ్యంగా ప్రతి రైతుకు తెలియజేయడం ఏమంటే, ఈకేవైసీ ఎవరైతే రైతులు సకాలంలో కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతాయి. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలను సంప్రదిస్తే బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. లేదంటే మీ యొక్క మొబైల్లోనే పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, క్యాప్చా ఎంటర్ చేసి, ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఆ రైతులకు ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. బ్యాంకు ఖాతాలు కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంకు ఖాతాలు కొన్ని పని చేస్తుంటాయి, కొన్ని వర్క్ అవ్వవు. పని చేయనటువంటి కా బ్యాంకు ఖాతాలు ఇస్తే కనుక ఖచ్చితంగా రైతులకు డబ్బులు జమ కావు. ఎందుకంటే మరలా పెండింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. అందుకే పని పని చేస్తున్నటువంటి బ్యాంకు ఖాతాలు మాత్రమే ఆన్లైన్లో సబ్మిట్ చేయండి. మీ అందరికీ కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.